శ్రీవారిమెట్టు వ్యాపారస్తుల సమస్యలపైన వారి సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం స్పందన కార్యక్రమం సందర్భంగా డిఆర్ఓకు వినతిపత్రం సమర్పించారు. గత పదమూడు రోజుల నుంచి తిరుమల Tirupati దేవస్థానం పరిపాలనా భవనం ఎదురుగా నిరసన దీక్ష నిర్వహించడం జరుగుతోంది. దీనికి మద్దతుగా వివిధ రూపాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర మాట్లాడుతూ శ్రీవారిమెట్టు వ్యాపారస్తులు గత ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై ఒక్క కుటుంబాలు శ్రీవారి మెట్లు నమ్ముకుని జీవనం కొనసాగిస్తున్నాయన్నారు. అలిపిరి మెట్ల వద్ద పులి కారణంగా శ్రీవారి మెట్ల దగ్గర అమ్ముకుంటున్న వ్యాపారస్తులను వ్యాపారాలు చేసుకోవద్దని టీటీడీ యాజమాన్యం చెప్పిందని, అప్పటి నుంచి ఇప్పటి వరకు వ్యాపారాలు చేసుకోకపోవడం వల్ల వారి కుటుంబాలు చతికిలబడ్డాయని, వారి పిల్లలు పాఠశాలల్లో ఫీజులు కట్టలేక అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. వారి జీవితంలో వెలుగును నింపాలని కోరుతూ వారికి లైసెన్సులు ఇవ్వాలని, రెగ్యులర్గా వ్యాపారాలకు ఇబ్బంది లేకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మాజీ ఎంపీటీసీ సభ్యులు కె సుమన్, శ్రీవారిమెట్టు వ్యాపారులు యుగంధర్, మల్లికార్జున, గిరిధర్, చిట్టిబాబు, మధు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు ఈ ముప్పై ఒక్క కుటుంబాలకు సంబంధించినటువంటిది ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తూ ఉంటే కూడా వాళ్ళకు కనీసమైనటువంటి వాళ్ళు ఏమి న్యాయమైన గంగం వేరేటివి ఏమి కోరికలు కూడా కోరినటువంటి పరిస్థితి కాదు. మేము అక్కడ ఉండి న్యాయంగా వాళ్ళకి సంబంధించినటువంటిది వ్యాపారాలు చేసుకుంటున్నాం. అది చిన్న చిన్న చిరు వ్యాపారాలకు సంబంధించిన సమోసాలు కానీ, లేకపోతే తినుబండారాలు కానీ, కూల్ డ్రింక్స్ కానీ, మజ్జిగ కానీ, ఇట్లాంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నటువంటి కుటుంబాలపైన ఈరోజు బయటికి నెట్టేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఈ సమస్యకు సంబంధించినటువంటిది పరిష్కారం చూపాలని చెప్పనేది డిఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా డిఆర్ఓ గారు కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి, అదేవిధంగా ఈవో గారి దృష్టికి తీసుకుపోతాము, ఈ సమస్యకు పరిష్కారం చేస్తామని చెప్పిన సానుకూలమైనటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సమస్యను సానుకూలంగా చూడాలని చెప్పని, ఈ సమస్యను తక్షణమే పరిష్కారం దిశగా ప్రయత్నం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.